కందకు లేని దురద కత్తిపీటకెందుకు అనే సామెత ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్లనే వచ్చి ఉంటుంది. కట్ చేసి ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, వండిన నాకు మాత్రం చేతులు బాగా దురద పుట్టాయి. ఇలా ఎందుకు అయిందో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. కందతో కైమా టైటిల్ చాలా బాగుంది కదా, కూర కూడా అద్భుతంగా ఉంటుంది. కందని ఇలా గ్రేట్ చేసుకొని ఉప్పు పసుపు వేసిన నీటిలో ఉడకబెట్టి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. దీనికి కాస్త నూనె ఎక్కువ వాడితేనే బాగుంటుంది. అచ్చం కైమా టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే మనం ఉడికించుకున్న కందను వేసి రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ రిలీజ్ అవుతుంది అని అంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా గరం మసాలా వేసి ఉంటే కొత్తిమీర కూడా చల్లుకొని వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కందతో ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా.